భారత జట్టు ఇప్పుడు WTC ఫైనల్స్కు వెళ్తుందా లేదా? అసలు ఇప్పుడు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా భారత్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మూడో టెస్టు డ్రా దిశగా పయనిస్తుంది. ఇది ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్పై ఎలాంటి ప్రభావం చూపుతుందనేది ఆసక్తికరంగా మారింది. ఎందుకంటే భారత్ ఫైనల్ చేరాలంటే ఇప్పుడు ఉన్న అన్ని మ్యాచ్ల్లో విజయం సాధించాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు ఆసీస్తో మూడో టెస్ట్ మ్యాచ్ డ్రాగా ముగిసే అవకాశం కనబడుతున్న వేళ ఐదో రోజు గబ్బా టెస్టుకు వర్షం అంతరాయం కలిగించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. గబ్బా టెస్ట్ మ్యాచ్ డ్రా అయితే భారత్ ఆస్ట్రేలియాకు చెరొక 4 పాయింట్లు లభిస్తాయి. తద్వారా WTCలో టీమిండియా పాయింట్లు 114కు పెరుగుతాయి. అలాగే భారత్ విజయాల శాతం 55.8కి వెళ్తుంది. దీంతో భారత్ పాయింట్ల పట్టికలో మూడో స్థానంతోనే సరిపెట్టుకోవాల్సి వస్తుంది. ఆస్ట్రేలియా గెలుపు శాతం 58.8 ఉండి రెండో స్థానంలో కొనసాగుతోంది. ఇక మొదటి స్థానంలో దక్షిణాఫ్రికా కొనసాగుతోంది. అయితే భారత్కు వచ్చే 2 మ్యాచ్ల్లో విజయం తప్ప మరొక మార్గం లేదు. ఒక్క మ్యాచ్లోనైనా ఓడినా ఫైనల్స్కు అవకాశం పూర్తిగా తారుమారైపోతుంది. పాయింట్ల పట్టికలో రెండో స్థానానికి చేరుకోవాలంటే భారత్ చివరి 2 మ్యాచ్ల్లో ఖచ్చితంగా విజయం సాధించాలి. ఇది కాకపోయినా కనీసం ఒక మ్యాచ్లో విజయం సాధించి మరొక మ్యాచ్ డ్రా చేసుకోవాలి. లేకపోతే WTCలో భారత్ టాప్ 2కు చేరుకోవడం కష్టం. దక్షిణాఫ్రికా చివరి 2 టెస్ట్ మ్యాచ్లు పాకిస్తాన్తో జరగనున్నాయి. ఈ మ్యాచ్ల్లో ఒకదానిలో విజయం సాధించినా ఫైనల్లో చోటు దక్కించుకోవడం ఖాయం. అయితే 2 మ్యాచ్ల్లో ఓటమి చవిచూస్తే లెక్కలు మారిపోతాయి. భారత్ తర్వాత శ్రీలంకతో ఆస్ట్రేలియా 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ఆడనుంది. ఈ 2 మ్యాచ్ల్లో శ్రీలంక గెలిస్తే భారత్కు అవకాశాలు మెరుగుపడతాయి. ఇలాగా ఒకదాంతో ఒకటి ముడిపడిన ఈ WTC final పోరులో భారత్కు ఒక రకంగా ఇది అగ్ని పరీక్షని చెప్పొచ్చు.